తెలంగాణ రాష్ట్రానికి ఎప్పుడెప్పుడు పంచాయత్ రాజ్ ఆఫీస్ నుంచి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా పరిపాలించే వాళ్ళకి విముక్తి ఎప్పుడు కలిగిపోతుందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికల నుంచి స్థానిక సంస్థల ఎన్నికల వరకు మనం అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఇప్పటికే నోటిఫికేషన్ విడుదలైందని చెప్పొచ్చు. దేనికి సంబంధించినటువంటి ఇప్పటికే దాంతో పాటు ముడిపడి ఉన్నటువంటి నలభై రెండు శాతానికి బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తామంటూ కూడా కామారెడ్డి జిల్లాలో ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళని విస్మరించారంటూ కూడా మరికొంతమంది చెప్తున్నారు. కానీ అది కేవలం ఉద్యోగం పట్ల, విద్య పట్ల, పదోన్నతి పట్ల, లేదంటే మెడికల్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు, ఫార్మసీ సీట్లకు ఎంబీఏ, ఎంసీఏ చదువుతో పాటు లేకుండా కేవలం రాజకీయ పరంగా మాత్రమే, అదే అదే ఇప్పుడు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్ల నుంచి మాత్రమే కావాలనుకున్నారు. రాజకీయ పరంగా మాత్రమే చట్టబద్ధత లేకుండా మరి జీవో విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అప్పటికే దాని మీద ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వీళ్ళు ఎలా వస్తారు, ఇప్పటికే ఆ యొక్క జీవోకు సంబంధించినటువంటి అమాండింగ్మెంట్కి సంబంధించినటువంటి ఇప్పటికే గవర్నర్ స్థాయిలో ఉంది. గవర్నర్ పెట్టుకున్న తర్వాత వీళ్ళు గవర్నర్ కాదనుకుంటూ ధిక్కరించి మరి అక్కడ ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్ కాదనుకొని మరి యాభై శాతాన్ని ఎత్తివేస్తూ ఆ రిజర్వేషన్ ఏదైతే ఆ నాటికి లిమిట్ని ఎత్తివేస్తూ వీళ్ళు ఇచ్చినటువంటి జీవోని రద్దు చేయాలంటూ కూడా సుప్రీంకోర్టులను ఆశ్రయిస్తా, అవసరమైతే తెలంగాణ హైకోర్టుని కూడా చెప్పినట్టుగానే ఆశ్రయించారు. నిజంగా వాళ్ళు చెప్పినటువంటి విషయం తెలిసిందే. మొన్నటి మొన్న అసలు ఏ పరంగా ఇచ్చారు, ప్రాతిపదిక ఏంది, యాభై శాతానికి రిజర్వేషన్ సంబంధించిన ఎట్లా ఎత్తివేస్తారంటూ కూడా తెలంగాణ హైకోర్టు మొట్టికాయలు వేసిందని చెప్పొచ్చు. అయితే ఎక్కడ ఉన్నటువంటి ఏజీ అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో, మేము దీనికి దసరా తర్వాత మాట్లాడతాం, దసరా హాలిడేస్ తర్వాత మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ మ్యాటర్ వినాలంటూ కూడా తను రిక్వెస్ట్ చేసినప్పటికీ, అంటే మీరు దసరా తర్వాత అంటే అక్టోబర్ రెండు మూడు తారీఖు నాడు దసరా వస్తుంది కాబట్టి దసరా వరకు మీరు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వరా, లేదంటే సర్పంచ్ నుంచి మొదలు పెడితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ మీకు అవసరం లేదా, ఈ దీనికి దానికి ఏది సంబంధం అంటూ కూడా వాళ్ళకి చెప్పినటువంటి పరిస్థితి. అయితే దాంతో సంబంధం లేకుండా మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి పట్టింపు లేకుండా ఎటకేలకు బీసీ రిజర్వేషన్ పక్కన పెట్టేస్తే ఎన్నికల రిజర్వేషన్ నగారా ఇప్పటికే మోగిందని చెప్పొచ్చు. మొన్నటికి మొన్న జరిగినటువంటి క్షేత్రస్థాయిలో, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా రా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి చిన్న నాయకుడి నుంచి మొదలు పెట్టుకుంటే ఎమ్మెల్యే స్థాయి వరకు ముఖ్య నాయకులతో సమీక్షించి తెలంగాణ పార్టీ పట్ల ఎలా ఉంది, లేదంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఎలా ఉంది, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంకేమైనా సంక్షోభాలు ఉన్నాయా, లేదంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఎవరికైనా అందాయా అంటూ కూడా సమీక్ష చేసిన తర్వాత CM Revanth Reddy ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. దాదాపు స్థానిక సంస్థల ఎన్నికలు షెడ్యూల్ ఇప్పటికే విడుదలైంది. ఏదైతే రాణి కుముదిని అనే వివరాలు కూడా ఈఎస్సి వెల్లడించడం చెప్పవచ్చు. ముప్పై ఒక్క జిల్లాలో నుంచి ఆరు ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. అక్టోబర్ తొమ్మిది నుంచి నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. అక్టోబర్ ఇరవై మూడున ఎంపీటీసీ జెడ్పీటీసీ తొలి విడత పోలింగ్ ఉంటుందని చెప్పారు. మొత్తంగా ఎంపీటీసీ జెడ్పీటీసీతో ఎలక్షన్సే ముందు పెడతాం, తర్వాత సర్పంచ్ ఎన్నికలు వస్తామని చెప్పేసి చెప్తున్నారు. దాదాపు మూడు దఫాల వారీగా ఎలక్షన్స్ ఉంటాయంటూ కూడా ఈఎస్సీ ఇప్పుడైతే ఎలక్షన్ కమిషన్ సీనియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి రిటర్నింగ్ అధికారులు చేయవలసినటువంటి పనులు, అక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ డేట్స్ చార్ట్ పట్టిక చూద్దాం ఒక్కసారి. విడతల వారీగా పోలింగ్ వివరాలు అంటే ఎంపీటీసీ ఎలక్షన్స్కి రెండు విడతలు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏదైతే ఉప సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ దాకా ఇంకొక మూడులో మూడు విడతల వారీగా దాదాపు ఐదు వందల అరవై సంబంధించినటువంటి గ్రామాలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మూడు విడతల వారీగా నిర్వహించే కార్యక్రమం అయితే చేపడుతుంది. ఎన్నికల కార్యక్రమము మొదటి విడత, రెండో విడత, లేదంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒకటో విడత, రెండో విడత, మూడో విడతకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ ఎన్నికల కార్యక్రమము క్రమ సంఖ్య ఒకటి నుంచి పదో వరకు ఆ రిటర్నింగ్ అధికారిచే ఎన్నికల నోటీసు జారీ చేయవలసినటువంటి తేదీ ఆ మొదటి విడత ఏదైతే ఉందో సోమవారం జరిగినటువంటి విషయాలు, ఇవాళ విడుదలైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, వీళ్ళు విడుదల చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ ద్వారా గురువారం నుంచి అంటే తొమ్మిదో తారీఖు పదో నెల నుంచి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ల దాఖలాలు చేసుకోవచ్చు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే రెండో విడత చూసుకుంటే పదమూడో తారీఖు అంటే పదమూడో తారీఖు పదో నెల ఇరవై ఐదు సోమవారం రోజున చేసుకోవచ్చు. ఇది ఒక ఎంపీటీసీ ఎలక్షన్స్ గురించి చూద్దాం ఫస్ట్ మనం. అయితే రిటర్నింగ్ అధికారి చేత గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా పరి ప్రదర్శించాల్సినటువంటి తేదీ ఏదైతే అక్కడ నుండి లోకల్ లీడర్స్ ఉన్నారో ప్రదర్శించాల్సినటువంటి తేదీ చూద్దాం. తొమ్మిదో తారీఖు సేమ్ డేట్, అదే పదో తారీఖు పదో నెల ఇక్కడ ఇరవై ఐదు, ఇక్కడ సేమ్ డేట్ పదమూడు పదో తారీఖు పదో నెల ఇరవై ఐదు ఇక్కడ చూసుకోవచ్చు. నామినేషన్ దాఖలు చేటకు ఆఖరి తేదీ ఏదైతే తొమ్మిదో తారీఖు పదో నెల నుంచి మొదలు పెట్టుకుంటే మొదట మొదటి విడత పదకొండో తారీఖు పదో నెల కూడా శనివారం వరకు కూడా మనకు రెండు రోజులు అంటే రెండు రోజులు అంటే తొమ్మిది పది పదకొండు కనీసం మూడు రోజుల వరకు కూడా మనకి ఇచ్చేటువంటి ప్రయత్నం కనిపిస్తూ ఉంది. ఇక్కడ పదమూడు నుంచి పదిహేను వరకు అంటే ఇక్కడ కూడా మూడు రోజులు కూడా సోమవారం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఐదో గంటల వరకు బుధవారం కూడా చేసుకోవచ్చు అని చెప్పింది. నామినేషన్ల పరిశీలన అదే ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్ నామినేషన్ల పరిశీలన చేసేటువంటి తేదీ కూడా మనం చూడొచ్చు. పన్నెండు గంటల పన్నెండో తారీఖు నుంచి ఐదు గంటల వరకు కూడా ఆదివారం పరిశీలించ అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ రిటర్నింగ్ అధికారి కావచ్చు, ఎలక్షన్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క అధికారి కూడా ఆ నామినేషన్ల పరిశీలన చేస్తారు. అది మొదటి విడత పన్నెండో తారీఖు. అదే రెండో విడత చూసుకుంటే పదిహేను నుంచి పదహారో తారీఖు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే లాస్ట్ రోజు పదిహేను ఇచ్చింది కాబట్టి పదహారు. చెల్లుబాటు అయినటువంటి నామినేటెడ్ నామినేటెడ్ అది ఉంటుంది కదా, అభ్యర్థుల జాబితా ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ స్క్రూటినీలో సెలెక్ట్ అయినటువంటి జాబితా విడుదల పన్నెండో తారీఖు అదే సాయంత్రం కల్లా విడుదల చేసేటువంటి క్రైమ్ కార్యక్రమం చేపట్టింది. అదే సేమ్ రెండో విడత వాళ్ళ వారికి కూడా పదహారో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమం కనిపిస్తుంది. అప్పీళ్లకు చివరి తేదీ ఎవరైనా అప్పీల్ చేసుకునేటువంటి వాళ్ళకు మాత్రం ఎవరైతే మిస్టేక్స్ ఉన్నాయో అప్పీల్ చేసేటందుకు పదమూడో తారీఖు ఐదు గంటల వరకు అంటే సోమవారం పదమూడో తారీఖు అని చూసుకోవచ్చు. సెకండ్ విడతల వారీగా పదిహేడో తారీఖు పదో నెల శుక్రవారం ఐదు గంటల వరకు అని చూసుకోవచ్చు. ఎవరైనా అప్పీళ్లకు అప్పీళ్ల పరిష్కరణకు చివరి తేదీ ఏదైతే ఆ ఏదైనా సంస్కరణలు ఉంటే లేదంటే అప్పీళ్ల పరిష్కరణ ఏమైనా సంబంధించినటువంటి అధికారులను పరిశీలించి ఫోర్టీన్త్ తేదీ అంటే దాదాపు పద్ పద్నాలుగో తారీఖు మంగళవారం సాయంత్రం ఐదు గంటల లోపు చేసుకోవచ్చు అనేటువంటి కూడా పరిస్థితి. ఇది మొదటి విడత. సెకండ్ విడత దాదాపు ఎయిటీన్త్ డేట్ ఇచ్చారు, అది కూడా శనివారం ఐదు గంటల లోపు అభ్యర్థిత్వ ఉపసంహరణకు చివరి తేదీ. ఏదైతే ఎవరైతే ఎలక్షన్స్లో నిలబడి లేదంటే నేను వారికి సపోర్ట్ చేస్తాను ప్రత్యక్షంగా పరోక్షంగా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి ఎవరైనా ఉపసంహరించుకుంటే మాత్రం పదిహేనో తారీఖు ఇచ్చారు లాస్ట్ డేట్. ఆ పదిహేనో తారీఖు బుధవారం కేవలం మూడు గంటల వరకు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే మిగతా స్క్రూటినీ ఇవ్వాలి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే కేటాయించినటువంటి సిగ్నల్స్ ఉంటాయో ఆ సింబల్స్ ఇవ్వాలి కాబట్టి కేవలం మూడు గంటలు మాత్రం పదిహేనో తారీఖు మాత్రమే ఇచ్చారు. పంతొమ్మిదో తారీఖు సెకండ్ విడతల వారీగా అది కూడా మూడు గంటల వరకే ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. పోటీ చేయి అభ్యర్థుల జాబితా ప్రచురణ చేయి తేదీ అంటే దాదాపు ఆ పదిహేనో తారీఖు ఎవరైతే ఉపసంహరించుకుంటారో లేదంటే విత్డ్రా చేసినటువంటి వాళ్ళను తీసేసి దాదాపు ఫైనల్ లిస్ట్ మాత్రం పదిహేనో తారీఖు మూడు గంటల వరకు అర్హత కలిగినటువంటి తర్వాత మూడు గంటల తర్వాత చేసేటువంటి జాబితా ఫైనల్ లిస్టు పోటీలో ఉన్నటువంటి ఫైనల్ లిస్ట్ అటు స్క్రూటినీ నుంచి మొదలు పెట్టుకుంటే ఉపసంహరణ కావచ్చు, లేదంటే లోపల ఉన్నటువంటి నామినేషన్లు కావచ్చు, చెల్లుబాటు అయినటువంటి రిజెక్ట్ అయినటువంటి నామినేషన్ పత్రాలు అన్ని సమర్థంగా పర్యవేక్షించి పదిహేనో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత పోటీ చేయ అభ్యర్థుల జాబితా ప్రచురణ చేసేటువంటి కార్యక్రమం చేపట్టింది. దాదాపు పదిహేను నుంచి ఇరవై రెండు వరకు అంటే ఇరవై రెండు వరకు మాత్రమే ఎలక్షన్స్ కోడ్ ఉంటాయి కాబట్టి ఆ రోజులంతా కూడా వీళ్ళు ఎలక్షన్స్ క్యాంపెయిన్ నిర్వహించుకోవచ్చు అని చెప్పేసింది. ఇప్పటికే క్యాంపెయిన్ నిర్వహించారు, నిర్వహిస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయింది అనుకోండి, అది వేరే విషయం. కానీ పోలింగు నిర్వహించు తేదీ మాత్రం ఇరవై మూడో తారీఖు పదో నెల సాయంత్రం, ఇప్పుడు దాదాపు సాయంత్రం మధ్యాహ్నం అనుకున్నాం కానీ అంటే సాయంత్రం అనుకున్నాం కానీ మధ్యాహ్నం ఒకటి వరకే, ఎందుకంటే అదే రోజు ఎలక్షన్స్ ఉన్నప్పుడు అదే రోజు రిజల్ట్స్ ఇవ్వాల్సిందిగా మనకు ఉంటుంది కాబట్టి ముఖ్యంగా పదిన్నరకు స్టార్ట్ అవ్వాల్సినటువంటి పోలింగ్ ఆఫీసర్స్ అంతా కూడా ఉదయం ఏడు గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది ఎందుకంటే ప్రతి ఒక్క ఎలక్షన్స్ కూడా మనకు ఆరు లేదా ఐదు లేదంటే చలికాలం ఉన్నటువంటి ఆ టైంను కేటాయించి మరీ చెప్తుంటారు. ముఖ్యంగా ఉదయం ఇరవై మూడో తారీఖు పదో నెల గురువారం ఏడు గంటల నుంచి స్టార్ట్ అయినటువంటి పోలింగ్ దాదాపు ఒంటి గంట ఒంటి గంట వరకు ఎండ్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఫస్ట్ పోలింగ్ అని చెప్పుకోవచ్చు. సెకండ్ రెండో రోజు విడత రెండో విడతకు సంబంధించినటువంటి న్యూస్ చూద్దాం ఒక్కసారి. ఇరవై ఏడో తారీఖు పదో నెల సోమవారం రోజున కూడా ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం ఎందుకు ఇచ్చిలు, సాయంత్రం ఐదు గంటల వరకు అంటే ఇదేమైనా ప్రింట్ మిస్టేకా లేదంటే రెండో విడతకు సంబంధించినటువంటి ఐదు గంటల వరకు ఇచ్చారా అనేది కూడా ఒక్కసారి గందరగోళం సృష్టించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సెకండ్ విడతకు సంబంధించినటువంటి ఎంపీటీసీ కావచ్చు, మొదటి విడతకు సంబంధించినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్స్, జెడ్పీటీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో ఎంపీపీ ఎలక్షన్స్, ఆ మండల ప్రజా పరిషత్ ఎలక్షన్స్ గురించి రెండు ఒక్కసారి డిఫరెన్స్ చూద్దాం. ఇరవై మూడో తారీఖు అయితే ఒకటో మొదటి విడత అయితే మాత్రం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఏడు గంటల నుంచి సాయంత్రం మధ్యాహ్నం ఉంది, కానీ సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం. ఏం మధ్యాహ్నం రాశారా లేదంటే ఏమైనా సాయంత్రం అనే రాయాల్సి ఉందా కూడా ఒక్కసారి మనకు అంటే కన్ఫ్యూజన్ ఏర్పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓట్ల లెక్కింపు జరుపు తేదీ ఎక్కడైతే ఇరవై మూడో తారీఖు చేసినటువంటి సమాధానం వాళ్ళంతా చేసిన తర్వాత విడతల వారీగా నిర్వహించినప్పటికీ ఆ యొక్క రెండు ఎలక్షన్స్ ఏదైతే రెండు విడతల వారీగా ఎలక్షన్స్ స్వీకరించి మరి ఒకటేసారి ప్రకటనలు చేయాలి కాబట్టి అది కాస్త పదకొండో తారీఖు పదకొండో నెలకు సంబంధించినటువంటి నవంబర్లో చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాదాపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతుంది. ఎక్కడ ఉన్నటువంటి గోడౌన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేటాయించినటువంటి గోడౌన్స్ సంబంధించినటువంటి ఎనిమిది గంటల నుంచే ప్రత్యర్థులు కావచ్చు, అభిమానులు కావచ్చు, కట్టుదిట్టమైనటువంటి పోలీస్ బందోబస్తు వేటాయించి ఏ ఏ జిల్లాకు సంబంధించినటువంటి, ఏ ఏ మండలానికి సంబంధించినటువంటి, ఏ ఏ గ్రామానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ దాదాపు ఎనిమిది గంటల వరకే పూర్తిగా కౌంటింగ్ స్టార్ట్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు కనిపిస్తాం. ఇప్పుడు చూసో చూడొచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి దాదాపు మూడు దఫాలుగా కూడా విడతల వారీగా కూడా నిర్వహిస్తామని ఇప్పటికే చెప్పినటువంటి ఈసీ, దానికి సంబంధించినటువంటి ఒక్కసారి చూద్దాం. మొదటి విడత వచ్చేసి ఇప్పుడు రిటర్నింగ్ అధికారు ప్రచురించాల్సినటువంటి డేట్ చూద్దాం. పదిహేడో తారీఖు అంటే పదో నెల పదిహేడో తారీఖు ఏదైతే దసరా తర్వాత ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు చూడొచ్చు. రెండో విడత ఇరవై ఒకటో తారీఖు పదో నెల ఇరవై ఐదు సంవత్సరం కావచ్చు, మంగళవారం సేమ్ డేట్ డేట్ కూడా మారవలేదు, సాయంత్రం ఐదు గంటల వరకు కూడా చూడొచ్చు. ఒకసారి మూడో విడత ఐదు ఇరవై ఐదో తారీఖు పదో నెల వరకు కూడా మనము థర్డ్ విడత వారిగా కూడా ఒక్కసారి గ్రామ పంచాయతీ ఎన్నికలు చూడొచ్చు మనం. అదేవిధంగా రిటర్నింగ్ అధికారి ఏదైతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఓటర్స్ అఫీషియల్ ఓటర్స్ లిస్ట్ కూడా ఫస్ట్ విడతేమో సెవెంటీన్త్కి, సెకండ్ విడతేమో ట్వంటీ ఫస్ట్కి, లాస్ట్ ఫైనల్ లిస్ట్ థర్డ్ విడతకేమో ట్వంటీ ఫస్ట్కి అదే రోజున కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమం ఉంది. ఇక్కడ నామినేషన్ చేసేటటువంటి ఆఖరి తేదీ కూడా మనం ఒక్కసారి చూడొచ్చు. పంతొమ్మిదో తారీఖు పదో నెల ఇరవై ఐదు సంవత్సరం దాదాపు ఐదు గంటల వరకు టైం ఇచ్చిళ్ళు. అది కూడా ఆదివారం వస్తున్నా సరే ఆదివారం వరకు కూడా స్టార్ట్ అవుతుంది. దాదాపు అక్కడ ఉన్నటువంటి చేయకు చేయడానికి కూడా ఆఖరి తేదీ కూడా మనకు పరిశీలించేటువంటి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆదివారం సైతం ఆలోచించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సెకండ్ విడతల వారీగా దాదాపు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో తారీఖు అది కూడా మూడు రోజులు గురువారం సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మూడో విడత చూసుకుంటే ఇరవై ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆ సోమవారం ఐదు గంటల వరకు కూడా చూసుకోవచ్చు. నామినేషన్ల పరిశీలన చేసేటువంటి అధికారులు కావచ్చు కార్యక్రమాలు చే చేస్తుంది.
పంతొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత ఇరవై తారీఖు స్క్రూటిన్ చేస్తారు, సెకండ్ ట్వంటీ ఫోర్త్ చేస్తారు, థర్డ్ విడత ఇరవై ఎనిమిదో తారీఖు కూడా స్క్రూటిన్ చేస్తారు. ఎవరైతే అర్హులైనటువంటి జాబితాను ప్రకటించే అదే డేట్గా కూడా మనకు తెలుస్తూ ఉంది. చెల్లుబాటు అయినటువంటి నామినేటెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇరవై తారీఖు కూడా ఫస్ట్ లిస్టు చూపిస్తారు, లేదంటే ప్రవేశపెడతారు. లేదంటే రెండో విడత వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమం ఉంది. లేదంటే మూడో విడత వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు కూడా అదే రోజు ఏదైతే స్క్రూటిన్ అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రచురించేటువంటి కార్యక్రమం కనిపిస్తూ ఉంది. ఆ అప్పీళ్లకు చివరి డేట్ అంటే దాదాపు ఒక రోజు అప్పీల్ చేసిన తర్వాత చివరి డేట్ కూడా ఇరవై ఒకటికి ఫస్ట్, ఇరవై ఐదుకు సెకండ్ విడత, మూడో విడతకు వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. అప్పీళ్ల పరిష్కరణకు ఉపసంహరణ కూడా ఒకసారి చూడొచ్చు. అభ్యర్థితో ఉపసంహరణ చేసుకోవాల్సినటువంటి ఒక రోజు ఇస్తారు కాబట్టి ఫస్ట్ విడతకు వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఇచ్చారు, సెకండ్ విడతకు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఇచ్చారు, మూడో విడతకు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఇచ్చినట్టు కూడా సాయంత్రం ఐదు గంటల తర్వాత అంటే మూడు గంటల తర్వాత అప్పీలు చేసేటువంటి కార్యక్రమం మనకు కనిపిస్తూ ఉంది. పోటీ చెయ్యు ఫైనల్ లిస్ట్ ఏదైతే ఉందో దాదాపు ఇరవై మూడో తారీఖు అయిపోయిన తర్వాత ఆ ఐదు గంటలు ఉన్నటువంటి సమయాన్ని మూడు గంటలుగా ఇచ్చిన తర్వాత ఆ మూడు గంటలు కాస్త మూడు గంటల తర్వాత ఫైనల్ లిస్ట్ ఫస్ట్ కావచ్చు సెకండ్ కావచ్చు ప్రచురించే డేట్ చూద్దాం. ఇరవై మూడో తారీఖు ఏమో ఫైనల్ లిస్ట్ ఏమో మూడు గంటల తర్వాత వస్తుంది ఇరవై మూడో తారీఖు. సెకండ్ లిస్ట్ ఏమో ట్వంటీ సెక్ సెవెంత్ రోజున మూడు గంటల తర్వాత రాబోతుంది. థర్డ్ విడతకు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు పదో నెల శుక్రవారం రోజున మూ మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కూడా ఫైనల్ లిస్ట్ అవ్వబోతుంది. దాదాపు పోలింగ్ చేయబడ్డటువంటి సర్పంచ్ ఎన్నికలకు ముప్పై ఒకటో తారీఖు పదో నెల అంటే శుక్రవారం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి రా మధ్యాహ్నం ఒక ఒంటి గంట వరకు మాత్రమే ఓట్లు వేసుకో విధంగా కూడా అధికారులు అక్కడ ఉన్నటువంటి అధికారులు కట్టుదిట్టమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా రెండో విడతకు వచ్చేసి నాలుగో తారీఖు నవంబరు పదకొండో నెల వస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒక గంట వరకు మాత్రమే సమయం ఇచ్చేటట్టుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మూడో తారీఖు మూడో విడత వచ్చేసి ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట వరకు మాత్రమే ఒంటి గంట వరకు మాత్రమే ఓట్లు వేసే విధంగా కూడా కట్టుదిట్టమైనటువంటి ఆ సమయం కేటాయించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఓట్ల లెక్కింపు కావచ్చు, అక్కడ ఉండే విన్నింగ్ క్యాండిడేట్స్ని ప్రకటించేటువంటి ఫస్ట్ విడత వారీగా చూద్దాం. ముప్పై ఒకటో తారీఖు వచ్చేసి శుక్రవారం ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించిన మూడు విడతలుగా డివైడ్ చేసిన తర్వాత ఇది కంప్లీట్ డిఫరెంట్. ఎంపీటీకి సంబంధించినటువంటి ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు నియామకం అవుతారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి జిల్లా చైర్పర్సన్లు అది వేరే, కాకపోతే లోకల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ సంబంధించినటువంటి లేదంటే లోకల్ ఉన్నటువంటి స్థానిక సంస్థలకు పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి ఊరిని బాగు చేసేటువంటి విధంలో వీళ్ళు మొట్టమొదటిగా ఫస్ట్ విలేజ్ పర్సన్ కాబట్టి వీనికి వాళ్ళకు ఆ రోజు మాత్రమే లేదంటే వాళ్ళకు కేటాయించినటువంటి డేట్లకు మాత్రమే కట్టుదిట్టమైనటువంటి ఈసీ అని చెప్పుకోవచ్చు. దాదాపు శుక్రవారం సాయంత్రం రెండు గంటల తర్వాత ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికలతో పోల్చుకుంటే గ్రామ సర్పంచ్ ఎన్నికలు ఆ ఊర్లోనే జరుగుతాయి, ఆ పాఠశాలలో జరుగుతాయి కాబట్టి అక్కడికక్కడే ఓట్ల లెక్కింపు చేసేటువంటి ప్రయత్నాలు మనం చూడొచ్చు. ముప్పై ఒకటో తారీఖు ఓన్లీ మధ్యాహ్నం ఒక గంట వరకు నుంచి రెండు గంటల వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. అధికారులు తిన్న వెంటనే రెండు గంటల నుంచి స్టార్ట్ చేస్తుంటారు. విడతల వారీగా అక్కడ నుండి వార్డుల వారీగా ఓట్లు లెక్కింపు చేస్తారు. అదేవిధంగా రెండో విడతకు సంబంధించినటువంటి అదే రోజున నాలుగో తేదీన సంబంధించినటువంటి మంగళవారం రెండు గంటల తర్వాత, అదేవిధంగా మూడో విడతకు సంబంధించినటువంటి అదే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఎనిమిదో తారీఖు నవంబర్ నెల వరకు కూడా చూసేటువంటి విడుదల ఫలితాలు విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ఆ మూడుకు సంబంధించినటువంటి ఐదు వందల అరవై ఐదు మండలాలు కావచ్చు, అరవై ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి ఆ ఏదైతే విడతల వారీగా ఎలక్షన్స్ని ఇస్తా అంటే మండలం సంబంధించినటువంటి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, లేదంటే ఆ గ్రామాలకు సంబంధించినటువంటి why ward మెంబర్ల నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచ్ దాకా వాళ్ళకు కేటాయించినటువంటి ఎస్సీ రిజర్వ్డ్గా లేదంటే బీసీ రిజర్వ్డా, ఎస్టీ రిజర్వ్డా చెప్పిన తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రధాన నాయకుడు అయినటువంటి ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి ఫండ్స్ ఎవరైనా తేవగలరా, లేదంటే లోకల్ ఉన్నటువంటి పలుకుబడితో కావచ్చు, ప్రజలకు ఏమన్నా మేలు చేసేటువంటి లోకల్ నాయకులను ఎన్నుకునేటువంటి సమయాలు ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ ఒకటి, లేదంటే రెండో విడత వారికి సంబంధించినటువంటి నాలుగో తారీఖు నవంబర్ ఒకటి, లేదంటే మూడో విడతకు సంబంధించినటువంటి ఎనిమిదో తారీఖు నవంబర్ నెలలో సంబంధించినటువంటి మూడు విడతల వారీగా నిర్వహించేటువంటి పకడ్బందీ ప్లాన్ చేశారు. అదే రోజున వాళ్ళు నామినేషన్లతో పాటు చేసుకోవాల్సినటువంటి పూర్తి బాధ్యత బాధ్యతారహితంగా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి వాటర్ బిల్లు కావచ్చు, హౌస్ బిల్లు కావచ్చు, కరెంట్ బిల్లు కావచ్చు, సంబంధించినటువంటి ఏదైతే పూర్తిగా కూడా ఎంపీడీఓ నుంచి మొదలు పెట్టుకుంటే రెవెన్యూ అధికారులంతా కూడా సంసిద్ధమయ్యారు. ఇప్పటికే గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎస్జిటి టీచర్స్ అంతా కూడా ఈ యొక్క ఎలక్షన్స్కు ఆ కుతూహలం చూపిస్తున్నారు. మాకున్నటువంటి కొత్తగా జాయిన్ అయినటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ కావచ్చు, టీచర్లు ఉన్నటువంటి వాళ్ళకి మొదట మొదటగా వచ్చేటువంటి అవకాశం కాబట్టి వాళ్ళకి ఎటువంటి తప్పులు చేయకుండా మాక్ డ్రిల్ కావచ్చు, మాక్ ఓట్లలో కావచ్చు, మాక్ పోల్ అంతా కూడా నిర్వహించి పకడ్బందీ ప్లాన్ చేసే విధంగా రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ సమావేశంలో నిర్వహించి వాళ్ళకు పూర్తిగా శిక్షణ ఇచ్చే విధంగా కూడా ఈ యొక్క చార్ట్ ప్రకారంగా ఇచ్చే విధంగా కూడా సర్వాలు ప్రయత్నం చేస్తా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఎలక్షన్స్లో ఎటువంటి తప్పు లేకుండా, ఎటువంటి తప్పు దొరలకుండా, ఎటువంటి మిస్టేక్ చేరకుండా చేయకుండా కూడా చేసేటువంటి ప్రతి ఒక్క పకడ్బందీగా చిన్న చిన్న సమస్యలు పునరుత్థానం కాకుండా కూడా చేసేటువంటి బాధ్యత అక్కడ ఉండే రిటర్నింగ్ అధికారులదే, లేదంటే అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు అంటే కూడా కలెక్టర్లు సమావేశాల మీద సమావేశాలు నిర్వహించి టెలికాన్ఫరెన్స్ ద్వారా లేదంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళకు ప్రతి ఒక్క నిమిషం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆ డేట్లకు సంబంధించినటువంటి రెండు విడతల వారీగా ఎంపీటీసీ, ఎంపీపీ ఎలక్షన్స్ ఏదైతే మండల ప్రజాప్రతినిధి ఎలక్షన్స్ అయితేమి, లేదంటే మూడు విడతల వారీగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏమి అయితే ఏమి, ఇవి నిర్వహించే కార్యక్రమం పూనుకుంది. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు సంసిద్ధం అవ్వాలంటూ కూడా హిట్ టీవీ కోరుతా ఉంది. ఈ వీడియోని ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఆస్పిరెంట్స్ వరకు చేరే విధంగా కూడా ఈ వీడియో షేర్ చేయాలంటూ ఆ ఇంపార్టెంట్ డేట్లు మిమ్మల్ని చార్ట్ ప్రకారంగా తెలియజేశామంటూ కూడా మా వీడియోని షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసే విధంగా కూడా చిన్న విన్నపం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.